పశ్చిమగోదావరి జిల్లా ఉండి భీమవరం రెండు నియోజకవర్గాల్లోంచి ప్రవహించేటటువంటి అతి ముఖ్యమైన డ్రైను ఈ బొండాడ డ్రైన్. దీనికి ఆయకట్టుగా ఆనుకుని అనేక గ్రామాలు, వేలాది మంది ప్రజలు, వేలాది ఎకరాల ఆయకట్టు కలిగినటువంటి డ్రైను పూర్తిగా పూడుకుపోవటం వల్ల నీటి ప్రవాహం లేక పొలాలు పూర్తి స్థాయిలో ప్రతిసారి మొలకకు గురవుతున్నాయి. ఈ సమస్య పరిష్కారానికి రైతు కార్యాచరణ సమితి ఆంధ్రప్రదేశ్ వారు రైతులతో అనేక రకాల సదస్సులను నిర్వహించడం జరిగింది. తదనంతరం ఈ సమస్యని జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారిని కూడా సమస్య ఉన్న ప్రాంతానికి స్వయంగా తీసుకొచ్చి చూపించడం కూడా జరిగింది. ఈ పోరాట ఫలితాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇదిగోండి, ఇక్కడ మనకు కనిపిస్తున్న ఫోటోలో క్లియర్గా తెలుస్తుంది జక్కర మొగదిండి గతంలో ఎలా ఉండేది. రైతు కార్యాచరణ సమితి అధికారులతో మాట్లాడి దీన్ని శుభ్రం చేయించిన తర్వాత దీని పరిస్థితి ఎలా ఉందో మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా ఇది ఏలంపూడి కాలువ వంతెన దగ్గర ఉన్నటువంటి పరిస్థితి అండి. గతంలో ఎంత దారుణంగా ఉందో చూసారు. మనకి నీటి ప్రవాహానికి ఎటువంటి అవకాశం లేని విధంగా ఉంది. గతంలో కొన్ని కెమికల్ స్ప్రేలు చేయడం వల్ల నల్లగా మారినప్పటికీ అక్కడ ప్రవాహం ఉండేది కాదు. అదేవిధంగా దాని తర్వాత వచ్చినటువంటి ఎల్విఎన్ పురం అంటే పల్లెపాలెం బ్రిడ్జ్ అని కూడా అంటాం దీన్ని. ఇది గతంలో ఎలా ఉండేదో నేడు ఎలా ఉందో మనకు చాలా క్లియర్ కనిపిస్తుంది. గతంలో నీటి ప్రవాహానికి ఎటువంటి అవకాశం లేకుండా చెట్లు కూడా మొలుస్తున్నాయి, కానీ నేడు ఆ పరిస్థితి మారింది. అదేవిధంగా ఇదిగోండి మనకు చాలా క్లియర్ కనిపిస్తుంది. ఒక అడవిని తలపించేలా ఉన్నటువంటి కాలువని రైతు కార్యాచరణ సమితి తరపున కృషి చేసి ఈ విధంగా తీసుకొచ్చినందుకు మా సమితి సభ్యులందరికీ, అదేవిధంగా ఈ సమితిలో పనిచేసినందుకు నేను కూడా ఎంతో గర్వపడుతున్నాను.